మీరు మనం కలిసి సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతామని ముందుకు పోయాం. తెలంగాణలో ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాల, నేను ఇంటీరియం రిలీఫ్ కూడా 20% ఇచ్చా. అదే నా పట్టుదల, నా కసి. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇంకో పక్కన ఒక ఆయన వచ్చాడు బీహార్ స్టేట్ నుంచి, పీకే. ఇన్నారా పేరు తమ్ముళ్ళు? పీకే. ఆయన ఈయనకు ఒక పెద్ద కన్సల్టెంట్. ఇప్పుడు మొత్తం ఓట్లు తీసేస్తున్నాడు, 8 లక్షల ఓట్లు తీసేశారు. అదేంటంటే నాకు అర్థం కాలేదు. కడాన నా ఓటు కూడా తీసేస్తారు వీళ్ళు. ఏమనుకుంటున్నాను అడుగుతుంది, బీహార్ ఇది కాదు, ఆంధ్రప్రదేశ్. తోక కట్ చేస్తాం తప్ప నీ ఆటలు నీ తోక తిప్పనీయం ఇక్కడ. అందుకే చెప్పాను, వీళ్ళు చేసే తప్పుడు పనులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తప్పు చేసే మునుపు ఆ తప్పు వేరే వాళ్ళు చేస్తున్నారని చెప్పడం, వీళ్ళు తప్పులు చేయడం. 8 లక్షల ఓట్లు తీసేయడానికి ఫామ్ 7 ఇచ్చారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ బతికే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఓటర్లో మనల్ని చంపేసే పరిస్థితికి వస్తున్నారు. నేను అందుకనే మిమ్మల్ని అడుగుతున్నా, ఈ 8 లక్షల ఓటర్లో కంప్లైంట్ ఇస్తాం, పోలీసుల కంప్లైంట్ ఇస్తాం, ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇస్తాం, ప్రజలకు కూడా పిలిపిస్తున్నా, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మన ఓటు తీయడానికి వీలు లేదు. ఎవరైనా తప్పుడు ఫామ్ ఇచ్చి మన ఓటు తీయేస్తే అతని శిక్షకు కూడా అవసరమైతే కోర్టుకేస్తాం, జైలుకు పంపిస్తాం. ఇలాంటి సైబర్ క్రైమ్ చేసే వాళ్ళని వదిలిపెట్టమని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఓటు తీయేస్తారు, రేపు మీ ఆస్తులు కూడా కొట్టేస్తారు. చాలా దుర్మార్గులు వీళ్ళు. అందుకే మా తమ్ముడు చెప్పినట్టు వీళ్ళకు బాగా అలవాటు ఇవన్నీ దొంగతనాలు చేయడం, ఏటీఎంల్లో డబ్బులు కొట్టేయడం, ఫేక్ నోట్లన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం, భూ కబ్జాలు చేయడం, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇష్టానుసారంగా దొంగ సారా వ్యాపారం చేయడం ఇప్పుడు మన మీద పడుతున్నారు. నా దగ్గరికి వస్తే మాత్రం మర్యాదకు మర్యాద, ఇష్ట ప్రకారం చేస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మోడీ, కేసీఆర్, జగన్ ముగ్గురు కలిసినా ఏమీ జరగదు. ఆ ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉంది. రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. రాష్ట్రం పైన దాడులు చేస్తే ఉపేక్షించాం, గట్టిగా పోరాడతాం, ప్రతి ఒక్కరికి న్యాయం చేసుకుంటూ ముందుకు పోతాం. నేను అందుకనే మిమ్మల్ని అందరికీ ఒక పిలిపిస్తున్నాను. నేను కులాలు చూసి పింఛన్లు ఇవ్వాల, కులాలు చూసి మీకు రైతులకు రుణాలు మాఫీ చేయలా, కులాలు చూసి మా చెల్లెమ్మలకి పసుపు కుంకుమ ఇవ్వాలా, కులాలు చూసి డ్రైవర్లకి మోటార్ వెహికల్ టాక్సేషన్ రద్దు చేయాలా.